రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube channel మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ ప్రధానంగా ఈ రోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఈ Andhra Pradesh deputy education officer AP DYEO mains కు సంబంధించి, DYEO mains కు సంబంధించి మరి Andhra Pradesh public service commission December 2వ తారీఖు అంటే ఈ రోజు జస్ట్ మరి 6 గంటల 10, 6 గంటల సమయంలో మరి ఒక వెబ్ నోట్ రూపంలో ఆ మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ మనకి ఇచ్చేసింది. ఆ వెబ్ నోట్ రూపంలో ఇచ్చిన ఆ మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ మనం ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే, వెబ్ నోట్ రూపంలో ఇచ్చిన మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ మనం జాగ్రత్తగా ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనకు మార్చి 26, మార్చి 27, 2025. ఇక్కడ మార్చి 26వ తారీఖున జనరల్ స్టడీస్ పేపర్ ఉంటుంది. మార్చి 27 తారీఖున ఎడ్యుకేషన్ పేపర్స్ ఉంటాయి. ఎడ్యుకేషన్ 1 ఉంటుంది, ఎడ్యుకేషన్ 2 ఉంటుంది. అయితే ఇక్కడ జనరల్ స్టడీస్ పేపరు మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు పెట్టారు. ఎడ్యుకేషన్ 1 వచ్చేసి 9:30, ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు. ఎడ్యుకేషన్ 2 వచ్చేసి 2:30 నుంచి 5 గంటల వరకు పెట్టేశారు. సో ఎగ్జామ్ డేట్స్ ఇలా వచ్చేసాయి కాబట్టి మరి ఎవరైతే మరి ఎక్కువ కాలం దీనికోసం ఎదురు చూస్తున్నారో, ఇక్కడ మనకు ప్రధానంగా కలిగే లాభాలు ఏంటి అని చూస్తుంటే, ఎవరైతే మనకు గ్రూప్ 2 కి సీరియస్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులు, అంటే గ్రూప్ 2 కి డివైఓ కి రెండింటికి క్వాలిఫై అయిన మిత్రులు ఎవరైతే ఉన్నారో ఇక వాళ్ళు డివైఓ రాయడానికి మాక్సిమం అవకాశం ఉంటుంది. ఎందుకంటే గ్రూప్ 2 అయిపోయిన ఒక నెలకే మనకు డివైఓ ఉంటుంది. అంటే ఈ నెలలో ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2 చదవాలంటే వాళ్ళకి చేత కాదు. సరే, వాళ్ళైతే అప్లై చేస్తారు కాబట్టి వచ్చి రాస్తారు మేబీ, అయితే అది వేరే విషయం. అదే మాదిరిగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులు, ఎందుకంటే డిఎస్సి ఆల్రెడీ ఇంకా ఎగ్జామ్ డేట్స్ రాలేదు కాబట్టి వాళ్ళు కూడా దీని మీద రావడానికి అవకాశం ఉండదు. ఇక గ్రూప్ 1 కు ప్రిపేర్ అయ్యే మిత్రులు వాళ్ళు కూడా దీని మీద రావడానికి అవకాశం ఉండదు. ఎందుకని గ్రూప్ 1 కి ఇంకా ఎగ్జామ్ డేట్స్ కూడా ఇవ్వలేదు ఇంకా. సో దీంట్లో 1:50 ఇస్తారా, 1:100 ఇస్తారా, ఆల్రెడీ 1:100 చొప్పున గ్రూప్ 1 లో సెలెక్ట్ చేయడానికి మరి ఏపీపీఎస్సీ త్వరలోనే నిర్ణయం తీసుకోబోతుంది అంటున్నారు. కాబట్టి ఇక్కడ ఈ డివైఓకి ప్రిపేర్ అయ్యే, డివైఓకి మెయిన్స్ సెలెక్ట్ అయిన వాళ్ళలో 3957 మందిలో నాకు తెలిసి సుమారుగా ఒక 1500 నుంచి ఒక 2000 వరకు ఇట్లా ఈ డిఎస్సి మిత్రులు కావచ్చు, గ్రూప్ 2 మిత్రులు కావచ్చు, గ్రూప్ 1 మిత్రులు కావచ్చు ఉండడానికి అవకాశం ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా మాక్సిమం సరైన పోటీ ఇచ్చే అవకాశం అయితే ఉండకపోవచ్చు అని నా ఆలోచన. సరే, ఏది ఏమైనా మార్చి 26 తారీఖు, మార్చి 27వ తారీఖున ఎగ్జామ్ పెట్టడానికి ఏపీపీఎస్సీ నిర్ణయించింది కాబట్టి ఇక్కడ మీరు అందరూ కూడా ఎవరైతే మరి సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా సీరియస్ చదవడం ప్రయత్నం చేయండి.
ఈ సమయంలో మీరు మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ 115 రోజుల సమయం ఉంది మనకు. ఈ 115 రోజుల సమయంలో మనం ఏవైతే మనం తీసుకునే నిర్ణయం అనేది మనం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న మరి ఆ విజయం అనేది మనకు అందుబాటులోకి రావాలి అంటే తప్పనిసరిగా మనం మంచి నిర్ణయం తీసుకోవాలి. మంచి నిర్ణయం అంటే ఎలా ఉండాలి? ఇక్కడ మనం సహవాస దోషం అనేది ఒకటి ఉండకూడదు. సహవాస దోషము అంటే ఇక్కడ మనం చెప్పే కదా నేను, ఈ సమయంలో ఈ 115 రోజుల సమయంలో మనకు ఈ పోటీ ప్రపంచంలో పనికి అంటే ఉపయోగపడే వ్యక్తులు ఎవరు, ఉపయోగపడని వ్యక్తులు ఎవరు అనేది మీరు ఒకసారి జాగ్రత్తగా బేరీజు వేసుకొని మంచి వ్యక్తిని చూస్ చేసుకుంటే ఎలాగ మనకు మన బలము ఆ వ్యక్తిని చూస్ చేసుకోవడం వల్ల మన బలం పెరుగుతుంది అనుకుంటే ఆ వ్యక్తిని చూస్ చేసుకోవాలి. మనము ఒక వ్యక్తిని చూస్ చేసుకున్నామంటే, ఒక వ్యక్తిని మనం ఎన్నుకున్నామంటే ఆ వ్యక్తి వల్ల మన బలం పెరగాలి కానీ మనం బలం తగ్గకూడదు. ఇనుము తీసుకెళ్లి కొలిమిలో పెట్టినప్పుడు ఇనుము యొక్క బలం పెరుగుతుంది. అంటే ఇనుముకి నిప్పు తగిలితే బలం పెరుగుతుంది. నిప్పు అనేది ఇనుముకి మంచి భాగస్వామి. అదే ఇనుముని తీసుకెళ్లి మనం ఎక్కడ పెట్టేస్తాం? నీటిలో పెట్టేస్తే అది తుప్పు పట్టేస్తుంది. అంటే నీరు అనేది ఇనుముకి ఏమవుతుంది? సహభాగస్వామి కాదు. సో ఇట్లనే మీరు కూడా ఇనుము ఎలాగైతే నిప్పులో కలిసినప్పుడు బలం పెంచుకుంటుందో అలాగే మీరు కూడా ఈ సమయంలో మంచి వ్యక్తిని, ఒక మంచి సహభాగస్వామిని, ఒక మంచి మార్గదర్శిని ఎంచుకొని మరి గైడ్ చేసే వ్యక్తి, మంచి గైడ్ చేసే వ్యక్తి ఉన్నాడా లేదా, మరి ఎగ్జామినేషన్ ఓరియంటేషన్ లో మనకు అక్కడ క్లాసెస్ కావచ్చు, టెస్టులు కానీ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా బేరీజు వేసుకొని నిర్ణయం తీసుకుంటే మనం విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో మిత్రులందరికీ తెలియపరిచేది ఏంటంటే ఈ డివైఓకు సంబంధించిన ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అప్పట్లో మనం 2023 ఏప్రిల్ ముందు మనం సిలబస్ కావచ్చు, లేకపోతే వచ్చిన ఉద్యోగ విషయం కావచ్చు, అన్ని కూడా మనం తెలియపరుస్తూ వస్తున్నాం. ఇక చివరి అంకానికి వచ్చేస్తాం, చివరి మూమెంట్కి వచ్చేస్తాం మనం. ఇప్పుడు కూడా ఈ 100 రోజుల ప్రణాళికలో ఇంకా ఎవరైనా కానీ ఇంతవరకు ఎవరైనా మరి సాదా సీదాగా ఉంటూ ప్రిపరేషన్ అంత స్ట్రాంగ్ గా లేని వాళ్ళు ఈ 100 రోజులు ఆల్రెడీ గతంలో చదివేస్తుంటారు. ఈ 100 డేస్ లో మనము కంపల్సరీగా మరొక్కసారి మీరు చదివిన క్లాసెస్ కావచ్చు, మీరు చదివిన నోట్స్లు కావచ్చు, రివిజన్ చేసుకుంటూ నెంబర్ ఆఫ్ టెస్టులు రాయడానికి ప్రయత్నం చేయండి. ఈ 100 డేస్ లో ఎన్ని ఎక్కువ టెస్టులు రాస్తే అంత మంచిది. లేదు కొంతమంది మళ్ళొక్కసారి క్లాసెస్ మొత్తం రివిజన్ చేసుకుందాం అనుకుంటే క్లాసెస్ అందుబాటులో ఉంటే వినండి, లేకపోతే మళ్ళొక్కసారి తీసుకోండి. మీరు పెట్టే ఖర్చు మీ జీవితానికి సంబంధించింది అయితే ఎంత పెట్టినా పర్లేదు, మన పనికిరాని వాటి కోసం ఎంత ఖర్చు పెట్టినా ఎటువంటి ఉపయోగం ఉండదు. సో కాబట్టి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పనిసరిగా మళ్ళొక్కసారి క్లాసెస్ వినండి, మళ్ళొక్కసారి నోట్ చదవండి, నెంబర్ ఆఫ్ టెస్టులు రాయండి. ఉపయోగపడలేదు అనుకుంటే మాత్రం లిమిట్ వదిలేసండి, తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎగ్జామ్స్ రాయాల్సిన అవసరం లేదు. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే ఆదినారాయణ అకాడమీ సపోర్ట్ ఉంటుంది మీకు కంపల్సరిగా. ఒక్కసారి మీరు మన యాప్ ప్లే స్టోర్ అందరూ కూడా ఆల్రెడీ సీనియర్స్ అందరూ కూడా మనకు తెలిసిన వాళ్ళే, మన యాప్ అందరి దగ్గర ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్. ఇక అన్ని కూడా ఈ అలకలు అన్ని విడనాడండి, అన్ని కూడా విడనాడేసి మరి ఏం పట్టించుకోకుండా సీరియస్ గా మనము మంచి భాగస్వామి, మంచి మార్గదర్శకత్వం నేతృత్వంలో మరి విజయం సాధించడానికి మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకోండి. నేనేమంటాను, ఇక్కడ ADINARAYANA ACADEMY మీకు కావాల్సిన ఎఫిషియన్సీ మొత్తం కూడా అందిస్తుంది. ఒకవేళ ఇంత ఎఫిషియన్సీ మీకు సరిపోదు, ఇంకా మాకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకోండి. ఎవరైనా కానీ ఈ ఎగ్జామినేషన్ లో ఇతను మనం కంపల్సరీగా ఉపయోగపడతాడు అనుకుంటే ఆ వ్యక్తిని మీరు సెలెక్ట్ చేసుకోండి. మీ విజయానికి మనం సహాయపడతారని చెప్పనుకుంటే ఆ వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని ఈ 100 రోజులు ఒక పక్కా ప్రణాళిక ప్రకారం చదువుకుంటే మాత్రమే విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం పోటీ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా మనం గమనించుకుంటూ వచ్చాం. ఇక చివరిగా ఈ డివైఈఓకు సంబంధించిన మెయిన్స్ లో జిఎస్ పేపర్ ఉంటుంది, ఎడ్యుకేషన్ 1 ఉంటుంది, ఎడ్యుకేషన్ 2 ఉంటుంది. ఇక్కడ మొత్తం 450 మార్కుల ఎగ్జామ్ తీసుకుంటే, అంటే గతంలో గ్రూప్ 2 ఎగ్జామ్ 450 మార్కులకే ఉండేది. మనకు మంచి సర్వీస్ రావాలి, కంపల్సరీ పోస్ట్ రావాలి అంటే నియర్లీ 300 నుంచి 320 మార్కులు మనం తెచ్చుకోగలగాలి. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే జనరల్ స్టడీస్ లో 80 నుంచి 90 మార్కులు వరకు తెచ్చుకోగలగాలి. ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2 లో సుమారుగా 120 నుంచి 130 మార్కులు వస్తుంది మొత్తం గ్యారంటీ. సో ఈ ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2 ఎక్కువ స్కోరింగ్ సబ్జెక్ట్, 120 నుంచి 130 మార్కులు అంటే సుమారుగా ఈ రెండు కలిపి 260 మార్కులు వేసుకున్నా, ఇక్కడ ఒక 80 మార్కులు వేసుకున్నా 340 వరకు మనము టార్గెట్ పెట్టుకోవాలి. 300 పైన టార్గెట్ పెట్టుకోగలిగితే మనం మాక్సిమం స్కోర్ మనం పోస్ట్ సాధించడానికి అవకాశం ఉంటుందని నా ఆలోచన. అంటే మనం గతంలో ఈ గ్రూప్ 2 కూడా చూసినప్పుడు ఆన్లైన్ పేపర్ జరిగినప్పుడు 450 మార్కులు కనీసం 310, 320 మార్కులు వచ్చిన వాళ్ళు టాపర్స్ ఉన్నారు చాలా మంది. 320 వాళ్ళు కూడా టాపర్స్ ఉన్నారు. ఓకేనా? సో కాబట్టి రిజర్వేషన్ క్యాండిడేట్స్ కి 10 మార్కులు అటు ఇటు ఉండొచ్చు, కానీ ఓపెన్ క్యాండిడేట్స్ మాత్రం కంపల్సరీగా 300 వరకు ఉండడానికి అవకాశం ఉంటేనే మనం పోస్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో దీన్ని మనం ఒక క్రైటీరియాగా తీసుకొని ఒక సిస్టమేటిక్ గా ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2 కానీ జనరల్ స్టడీస్ చాలా కీలకం. ఇప్పుడు చాలా మంది జనరల్ స్టడీస్ నెగ్లెక్ట్ చేయొచ్చు, ఇది చాలా కీలకం కాబట్టి దీని మీద కూడా బాగా ఫోకస్ చేసేయండి. మరి ఇప్పుడు నుంచి అందరూ కూడా ఎవరైతే మన గతంలో మన దగ్గర ఫిలిమ్స్ కోణంలో చాలా మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా గో బ్యాక్ టు వేదాస్ అని చెప్పి మళ్ళొక్కసారి మీరు గతంలో ఎక్కడైతే మీరు ఫుల్ఫిల్డ్ గా మీరు నేర్చుకోగలిగామని మీ మనసాక్షి చెప్తుందో అక్కడికి వెళ్ళిపోయి కంపల్సరీగా మీ ప్రిపరేషన్ కొంచెం స్ట్రాంగ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ ప్రిపరేషన్ స్థాయిలో మనం ఏదైనా కంపల్సరీగా మీకు ఉడతా భక్తిగా సహాయపడగలము అనుకుంటే మాత్రమే మన దగ్గర ఒకసారి మన నెంబర్ ఫోన్ చేయండి. అందరం కలిసి మరి ఎగ్జామ్స్ రాస్తూ మరి ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఓకేనా మరి? ఇక రైట్, thank you.